తెలంగాణ అక్షర సూర్యుడు అలిశెట్టి ప్రభాకర్ జయంతి వర్ధంతి సందర్భంగా ఈ రోజు కళాశ్రీ ఆధ్వర్యంలో వివిధ రంగాలలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన కళాకారులకు బల్గంపేం సత్తన్న మరియు అడ్వాల జ్యోతి గారు అలిశెట్టి పురస్కారాలు అందించారు

మరియు ఉమ్మడి కర్నాడ జిల్లాలో రాష్ట్ర స్థాయిలో ఒక జానపద రంగాన్ని పరిచయం చేసి ఈ కార్యక్రమాన్ని కొరకు ప్రత్యేకంగా గోగా ఆర్టిస్ట్ ప్రముఖ చిత్రకారులు ఒకసారి రాసి కోరుతున్నాం

సరస్వతి శతకంతో ప్రారంభమైనటువంటి వీరి సాహితీ ప్రస్థానం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నాలుగు शत शरद वर्तमान शतमे शतम वसंता शतमें विद बृहस्पतिशतायुश

ఆయ శీమేంద్రయే ప్రతిదిన స్థితి మంత్ర సఫలసంతో వేలోక్తం వైకుర్లాయా కృద్ధస్తు కోట్రా కృద్ధ్రస్తు వంశా కృద్ధ్రస్తు ఉత్తర ఉత్తరాది గాన సిద్ధిరస్తు మనోవాంఛా ఎన్నికైనాలు కరీంనగర్ టైమ్స్ అనే పత్రికల ద్వారా సాహిత్య ప్రస్థానం మొదలైంది అనేక పత్రికలు Genesis hey. విత్రోజే వస్తు ఆచంద్రార్కం వంశరాభుద్ది రస్తు భోత్రా భుద్ది రస్తు ఉత్తర ఉత్తర విధాన శ్రీ నా పుస్తకాలను దాశర నిపుస్తకవిలా అనేక పుస్తకాలను ప్రాసిష్టు శత్యే जय जिनेंद्र जय जिनेंद्र हो ब्रह्मा अयमोर्गा परमनिस्ते सुवचा बाबाजी सुदर्शन महाराज जी का में स्थानीय म्युनिसिपल चेयरमैन श्रीमती श्रुति गांधी अलग 30 నివేదిక మీద ఉన్న అతిథులందరికీ వేదిక ముందున్న మీ అందరికీ నా నమస్కారాలు అలిశెట్టి ప్రభాకర్ గారితో నాకున్న అనుబంధం దాదాపు నైన్టీన్ ఎయిటీ వన్ ఆయన మా అన్నం కాంప్లెక్స్లోనే అధ్యక్ష ఉండేవాడు అన్నం కాంప్లెక్స్లోనే అధ్యక్ష ఉండేవాడు అప్పుడు ఆయన స్టూడియోలో నేను ఆయనతో పాటు ఉండి ఈ కవిత్వం నేర్చుకోవడంలో కానీ ఫోటోగ్రాఫీ నేర్చుకోవడంలో కానీ ఆయన నాకు చాలా సహకారిగా ఉండేవాడు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత కూడా మేము ఎప్పుడైనా ఆయన దగ్గర వెళ్ళి ఆయనతో సత్సంబంధాలు అలాగే ఉండేవి నాకు మంచి మిత్రులు మనిషికి పురస్కారాలకి అలాగే కళాశ్రీ సాంత వేదికకు విచ్చేసిన గౌరవనీయులు ముఖ్య అతిథులు బలగ మూవీ పేరు సత్తన్న గారికి అలాగే రామకృష్ణ మైలాడికి కళాశాల ప్రిన్సిపల్ గారికి మరి మా కొన్నం చంద్రమన్న గారికి అట్లాగే ఇంకా ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ బహుశా నేను అందరి పేర్లు చెప్పకపోవచ్చు ఎందుకంటే బాగా పెద్దగా ఉన్నది స్టేజి కాబట్టి బాగా మంది ఉన్నారు పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను అట్లాగే సభ అధ్యక్షులైన గుండేటి గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను మరి ఇంతమంది కవులు రచయితలు సింగర్లు ఇంత మంది ఉన్నారు కదా మరి వీళ్ళందరూ కూడా నేను మాట్లాడితే ఇష్ట బ్రహ్మాత్రం వేసినట్టు ఉంటుంది కాబట్టి సో అంత ధైర్యం చేయలేదు ఇందాకే రాజన్న చెప్పినట్టు నేను కూడా కాకపోతే కొంచెం అయితే మాట్లాడతాను మీ అందరికీ ఈ సాహిత్య పురస్కారాలు వచ్చినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి అట్లాగే జగిత్యాల గడ్డ అంటే కళలకు అడ్డ సో అట్లనే మరి ఏ కళలైనా ఎలాంటి రాజకీయాలైనా ఏది చేయాలన్న జగిత్యాల నుంచి మొదలవుతుంది తెలంగాణ రాష్ట్రంలో మరి అలాంటి జగిత్యాలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది మరి అట్లాగే ఈరోజు ఈ పురస్కారాలకు ఏదైతే మనం ఇంత మంచి గొప్ప పురస్కారాలు అంజలి ప్రభాకర్ గారి పేరు మీద మనం ఏదైతే చేసుకుంటున్నామో ఆయన రోజు ఒక పద్మశాలి బిడ్డ అయినందుకు ఎంతో గర్వకారణంగా ఉంది మరి అట్లాగే మరంతా ఎవరైనా ఒకటే ఆలోచించాలి రచయితను ఒకటే చెప్పారు గంట కంటే కలం గొప్పది అని చెప్పేసి మరి కలం పెడితే ఎంతటి పాడైనా భయపడాల్సిందే మరి అంతటి గొప్పటి కళ మన పలిసటి ప్రభాకర్ గారికి ఉంది కాబట్టి ఒకరిని ఒక మహిళని కానీ ఒక ఎవ్వరినైనా సరే పొగడడానికి ఒక పవిత్ర రాయత్న అవసరం ఉంటుంది మరి అలాంటిది ఈ సమాజాన్ని బాగు చేయడానికి ఆయన కళని ఉపయోగించి ప్రభుత్వం ఖచ్చితంగా ఆయన కుటుంబానికి ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంత మరి ఆయన కుటుంబానికి ఇల్లు లేదు అని చెప్పేసి మొన్ననే మేము మాట్లాడుకున్నాం రాముగారి జయంతి వర్ధంతి కాబట్టి మరి ఆ నాడు అనౌన్స్ చేయడానికి ఉన్నది రేపటి రోజు నాడు ఆయనకి ఇక్కడ జగిత్యాలలోనే ఇల్లు శాంక్షన్ అయి ఉన్నది కాబట్టి మరి ఈ విధంగా కూడా చెప్పడం జరుగుతుంది మనకు గొప్ప మనిషి ఏ రోజైతే స్త్రీలు అస్తమించి మనకు దయిస్తాడో అలాగే ఆయన కూడా అదే రోజు చనిపోవడం జరిగింది మనలాంటి ఒక వ్యక్తి అంత గొప్ప వ్యక్తి మన జగిత్యాల గడ్డ మీద ఉండడం మా పద్మశాలి అవ్వడం ప్రతి ఒక్క బడుగు బలగిన వర్గాల ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచి ఈ సామాజిక వర్గాన్ని ఒక మంచి పాటలో మంచి మంచి వేలో మనందరినీ తీసుకెళ్ళినందుకు ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరు ఈ రోజు జగిత్యాల గడ్డ మీద కానీ ఈ రాష్ట్ర స్థాయిలో ఎంతమంది ఉన్నారు మీ అందరికీ జర్నలిస్ట్ కొన్నమాట సో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు ఇలాగే ఈ కళను కాపాడాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా నేను వేడుకుంటున్నాను ఎందుకంటే ఈ కళలో ప్రపంచంలోనే మనందరం బ్రతకాలి నిజ జీవితం ఏంటిది అనేది ఆ కళల రూపంలోనే ఆ రాతల రూపంలోనే మన జీవితాలు బయటకు వస్తాయి కాబట్టి రోజు ఇంటికి రాదు మరి అలాంటి కళ ప్రతి ఒక్క మహిళలో ప్రతి ఒక్క పురుషునిలో ఉండి కళ నుంచి కళను ప్రోత్సహించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి సందర్భంగా తెలియజేస్తాను అలాగే అలశెట్టి ప్రభాకర్ గారు మరి ఒక కవినిగా కాదు ఒక గా కూడా మనందరికీ పరిచయం ఆయన తీసిన ఫోటోలైనా మరి ఆయన రాసిన కవితలైనా ఈరోజు వ్యాప్తంగా ఆయన ఎంతగానో గుర్తు చేసుకుంటున్నారు ఏనాడు బ్రిటిష్ కాలంలో చాలా మంది యుద్ధం చేసి

నాకు గొప్ప గురించి మాట్లాడాలంటే నేను సరిపోను వాళ్ళు ఉన్నారు మాట్లాడతారు కళాకళ కోసం కాదు ప్రజల కోసం అన్నవారిలో ఆయన పాఠముడు నాకు తెలిసి జీవితాన్ని త్యాగం చేసి కేవలం సమాజం కోసం ప్రజల కోసం అని ప్రశ్నించి జీవితానికి అర్థం పట్టి ఒక మంచి జీవితం ఎలా ఉన్నాడో మంచి దారి ఎలా ఉన్నాడో చూపిస్తుంది ఫలితం అతను గొప్పవాడు ఈ రోజుల్లో ఆయన ఉంటే సమాజం మార్పులు చాలా పరిగెత్తి విధంగా ఆయన ఆయన సిద్ధాంతాలు బ్రతికి ఉన్నాయి బతికే ఉన్నాయి